ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వత్యై నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Dr Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్నటువంటి భక్తులకు, సేవకులకు, మిత్రులకు అందరికీ కూడా గురు కృప సంపూర్ణంగా లభించాలని, గురువులకు గురువు, ఆది గురువు, ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల కృప ద్వారా సర్వకార్యములందు విజయప్రాప్తి పొందాలని ఆశిస్తూ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, బహుళ అష్టమి, గురువారం ఉదయం 8:43 వరకు, తదుపరి నవమి. ఉత్తరాభద్ర నక్షత్రం రాత్రి 8:43 వరకు, అమృత గడియలు సాయంత్రం 4:12 నుండి 5:47 వరకు, వర్జ్యం ఉదయం 7:07 నుండి 8:38 వరకు, దుర్ముహూర్తం ఉదయం 9:51 నుండి 10:43 వరకు, తిరిగి మధ్యాహ్నం 3:05 నుండి 3:57 వరకు, సూర్యోదయం ఉదయం 5:29, సూర్యాస్తమయం సాయంత్రం 6:32. ముఖ్యంగా ఈరోజు అష్టమి, ద్విపరి తిథి, నవమి, ఉత్తరాభాద్ర నక్షత్రము, రాత్రి ద్విపరి నక్షత్రం, రేవతి నక్షత్రం. ముఖ్యంగా అష్టమి గురువారము, అదే బుధవారం బుధాష్టమి అని చెప్తూ ఉంటాం. ఈరోజు గురువారం అష్టమి, ద్విపరి తిథి, నవమి కలిసి రావటం, నక్షత్రపూర్వకంగా శనీశ్వర నక్షత్రం కలిసి రావటం. ఈరోజు బ్రహ్మసూత్రం కలిగినటువంటి దివ్యక్షేత్రములు ఒక 7 కేజీల నువ్వుల నూనె తీసుకువెళ్ళి భగవంతుని దీపారాధన కొరకు సమర్పించుట, ఒక కేజీంబావు తేనె తీసుకువెళ్ళి స్వామివారి నివేదన కొరకు సమర్పించడం చాలా ప్రధానం. తేనె గురువుకు ప్రీతికరమైనది. శనీశ్వరుని పూజ విధానములో ఆయుష్పరంగా గండములు రాకుండా కాపాడేది తేనె. అట్లాగే నువ్వుల నూనె గురించి కూడా చెప్తున్నాను. కాబట్టి అవకాశం ఉన్నటువంటి వారు బ్రహ్మసూత్రము కలిగిన దివ్యక్షేత్రంలో తేనె, నువ్వుల నూనె సమర్పించి అనేక రకాల అపాయముల నుండి తప్పించుకోగలరని, జరగబోయే అనర్థముల నుండి తొలగించుకొనగలరని, జరిగిపోయే ప్రమాదముల నుండి రక్షించుకున్నట్టుకు ఇది ఒక గొప్ప అవకాశంగా మీరు పరిగణనలోకి తీసుకుంటారని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ, ఏదైనా దివ్యక్షేత్రంలో ఈరోజు కొంచెము నువ్వుల చిమ్మిరి స్వామివారికి సమర్పించడం చాలా ఉత్తమమని, దాన్ని మీరు ప్రసాదంగా స్వీకరించడము, ఈరోజు స్నానమాచరించే సమయంలో కొంచెం లవణము నీటిలో వేసుకుని స్నానమాచరించడము, జమ్మి చెట్టు దగ్గర దీపారాధన చేయటం చాలా ఉత్తమమని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ, ఈరోజు మంత్రపూర్వకంగా మనం గమనించినట్లయితే ఓం క్రాం క్రీం క్రౌం సహ శం శనైశ్వరాయ సద్గురవే నమః ఈ యొక్క మంత్రమును పఠించి విజయప్రాప్తి, ఆయురారోగ్యములు పొందగలరని, ధనపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించడం చాలా ప్రధానమని, ఈరోజు గురువులకు నమస్కారం చేసుకునుట, గురు పూజ చేయుట చాలా ఉత్తమమని, అట్లాగే పెద్దల్ని, తల్లిదండ్రుల యొక్క దివ్య దివ్య ఆశీస్సులు తీసుకోవడం కూడా చాలా ఉత్తమమని తెలియజేస్తూ, అదృష్టమైన సంఖ్యగా 5వ నెంబర్ పరిగణలోకి తీసుకుంటారని భావిస్తూ, ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎగ్జామ్స్ రాసినటువంటి విద్యార్థిని విద్యార్థులను ఉత్తీర్ణత సాధించాలని, సాధిస్తారని ఆశిస్తూ, కుటుంబపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించి ఆచి తూచి అడుగు వేయటం, తద్వారా శుభ ఫలితాలు పొందే గొప్ప అవకాశం. లేదంటే కొంచెం స్పీడ్గా కానీ నిర్ణయాలు తీసుకుంటే కుటుంబ పరంగా అనేక రకమైన సమస్యలు ఒడిదుడుకులు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్త వహిస్తారని, వహించాలని ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ, రాబోతున్నటువంటిది అమావాస్య ముందు కృష్ణ అంగారక చతుర్దశి అతి దగ్గరలోనే ఉంది. తప్పకుండా పూర్తి వివరాలు తెలుసుకొని ఆ రోజు జరుగుతున్న పూజా కార్యక్రమాల్లో తప్పకుండా మీ పేరు నమోదు చేసుకొని కృష్ణ అంగారక చతుర్థి సమయంలో జరుగుతున్న పూజా కార్యక్రమాల ద్వారా పరిపూర్ణమైన ఆయురారోగ్యములు పొందాలని. ఈరోజు ముఖ్యంగా గురువారము, అష్టమి ఉంది కాబట్టి తప్పక గురువుని ఆరాధించి నూనె సమర్పించి మధువును సమర్పించి సంపూర్ణమైన శుభ ఫలితాలు పొందాలని, ధనపరమైన విషయాల్లో జాగ్రత్త వహిస్తారని ఆశిస్తూ, శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మనస్ఫూర్తిగా దీవిస్తూ మీ గురుస్వామి నర్సింగోలు. ఆయుష్మాన్ భవ.